అందరికీ నమస్కారం. నేను యాంకర్ మృదుల. మార్చి 8వ తారీఖు శివరాత్రి వేడుకల్లో భాగంగా లేపాక్షిలో ఉన్నటువంటి శ్రీ దుర్గా వీరభద్రస్వామి దేవాలయంలో నాతో పాటు ఎంతో మంది ఆర్టిస్టులు వచ్చి మీ అందరినీ అలరించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా లేపాక్షి దేవాలయం చైర్మన్ శ్రీ కరణం రామానందన్ గారికి అలాగే కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. మరి ఈ చక్కటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేయబోతోంది మా Jolly Boys Orchestra and Events Anantapur Kishore గారు. Thank you so much. March 8వ తారీఖు శివరాత్రి సందర్భంగా మనందరం కలుసుకోబోతున్నాం. వచ్చేసేయండి.
అందరికీ నమస్కారం అండి. నేను సింగర్ కృష్ణ చైతన్య. మార్చ్ 8వ తారీఖున శివరాత్రి సందర్భంగా లేపాక్షిలోని శ్రీ దుర్గా వీరభద్రస్వామి దేవాలయం నందు శివరాత్రి ఉత్సవాల్లో పాల్గొనడానికి నేను, నాతో పాటు ఇంకా అనేక మంది మంచి కళాకారులు రాబోతున్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ దేవాలయం చైర్మన్ శ్రీ కరణం రమానందం గారికి, అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంత చక్కటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా జాలీ బాయ్స్ కిషోర్ గారికి కూడా thank you so much. మీ అందరూ కూడా రండి, మన ఈ శివరాత్రిని అద్భుతంగా మనందరం జరుపుకుందాం. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. మార్చి 8వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా లేపాక్షిలో ఉన్నటువంటి శ్రీ దుర్గా వీరభద్ర దేవాలయం నందు శివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరగబోతున్నాయి. సో ఈ ఉత్సవాలకు నేను, నాతో పాటు చాలామంది జబర్దస్త్ ఆర్టిస్టులు వస్తున్నాం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి లేపాక్షి దేవాలయం చైర్మన్ శ్రీ కరణం రమానందన్ గారికి మరియు కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంత చక్కటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి Jolly Boys Orchestra and Events Anantapur Kishore గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మర్చిపోకండి, మన లేపాక్షిలో జరిగేటువంటి ఈ మహాశివరాత్రి ఉత్సవాలు ఈ ఏడు ఇంకా ఘనంగా జరగబోతున్నాయి. సో అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మా చైర్మన్ శ్రీ కరణం రమానందన్ గారికి ప్రత్యేక అభినందనలు. Thank you, thank you very much.
Hi అండి, నేను నాటిన్ రమేష్. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మార్చి 8వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా లేపాక్షిలో ఉన్న శ్రీ దుర్గా వీరభద్ర దేవాలయం వద్ద మహాశివరాత్రి సంబరాలు చాలా గ్రాండ్గా జరగబోతున్నాయి. దీనికి నేను, నాతో పాటు జబర్దస్త్ టీం అందరూ రాబోతున్నారు. సో మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన లేపాక్షి దేవాలయం చైర్మన్ కర్ణం రమానందన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ మమ్మల్ని ఇక్కడికి పిలిపిస్తున్న Jolly Boys Orchestra and Events Anantapur Kishore గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మార్చి 8వ తారీఖు మర్చిపోకండి, శివరాత్రి సందర్భంగా మేమందరం వస్తున్నాం. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the best.
Hello అండి, అందరికీ నమస్కారం. మార్చి 8వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా లేపాక్షిలో ఉన్నటువంటి శ్రీ దుర్గా వీరభద్ర దేవాలయం నందు శివరాత్రి ఉత్సవాలకు నేను నాతో పాటు చాలామంది ఆర్టిస్టులు వచ్చేస్తున్నారు. సో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి లేపాక్షి దేవాలయం చైర్మన్ శ్రీ కరణం రమానందన్ గారికి మరియు కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఇంత చక్కటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్న Jolly Boy orchestra and events Anantapur Kishore గారికి thank you so much.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ జబర్దస్త్ జితేందర్. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల మార్చి 8వ తేదీన మన లేపాక్షిలో ఉన్నటువంటి శ్రీ దుర్గా వీరభద్ర దేవాలయం నందు శివరాత్రి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి నేను, నాతో పాటు చాలామంది ఆర్టిస్టులు విచ్చేస్తున్నారు. సో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన లేపాక్షి దేవాలయం చైర్మన్ శ్రీ కరణం రమానందన్ గారికి మరియు కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మిమ్మల్ని అందరినీ ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఈ చక్కటి ఈవెంట్ను ఆర్గనైజ్ చేస్తున్నటువంటి Jolly Boys Orchestra and Events Anantapur Kishore గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. సో అందరూ రండి, వచ్చేసి శివరాత్రి రోజు ఆ శివయ్య ఆశీర్వాదాలు పొందండి, ఈ ఈవెంట్ను సక్సెస్ చేయండి. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సత్యయామిని. మార్చ్ 8న లేపాక్షిలో ఉన్నటువంటి శ్రీ ఉమా వీరభద్ర దేవాలయంలో జరగబోతున్న శివరాత్రి ఉత్సవాలకి నేను రాబోతున్నాను. అండ్ నాతో పాటు చాలామంది ఆర్టిస్ట్ రాబోతున్నారు. ఈ ముందుగా ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్న లేపాక్షి దేవస్థానం చైర్మన్ శ్రీ రమానంద్ గారికి, అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా thank you so much. And ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్న మా Jolly Boys Orchestra and Events Anantapur Kishore గారికి కూడా thank you so much. మిమ్మల్ని అందరినీ మార్చ్ 8న కలుసుకోబోతున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఈ మార్చి 8వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా మన లేపాక్షిలో ఉన్నటువంటి శ్రీ దుర్గా వీరభద్ర దేవాలయం దేవస్థానం ఆధ్వర్యంలో జరిగే శివరాత్రి ఉత్సవాలకు మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి నేను అలాగే నాతో పాటు చాలామంది ఆర్టిస్టులు వచ్చేస్తున్నాం. సో ఇంత చక్కటి అవకాశం మాకు కల్పించినటువంటి మన లేపాక్షి ఆలయ చైర్మన్ గారైనటువంటి శ్రీ కరణం రమానందన్ గారు అలాగే కమిటీ సభ్యులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా విచ్చేసి మేము అందించే పాటలు, ఆటలు, అలాగే మిమిక్రీ, మంచి పవర్ ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్ షో చూసి ఎంజాయ్ చేస్తారని ఇంత చక్కని ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్న Jolly Boys Orchestra and Events Anantapuram మా కిషోర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరం కలుద్దాం ఈ శివరాత్రికి మార్చి 8న మన లేపాక్షిలో. బాయ్.